హాయ్ అండి, ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. ఈరోజు స్నాక్స్ లాగా అనమాట. సాయంకాలం 3 గంటలకు అట్లా 4 గంటలకు తింటాం కదా, అలాగా చిట్టి మసాలా ఇడ్లీ చేసుకుందామండి. పొద్దున్న ఇడ్లీ చేసుకుంటాం కదా, అది కొంచెం మిగిలిపోయింది అనుకో, చిన్న చిన్న ఇడ్లీలు వేసేసుకొని చక్కగా దాంట్లో మసాలా కలిపేసి పిల్లలకు పెడితే చక్కగా తింటారనమాట. ఒక కప్పు పాలు ఇస్తే తాగుతారు, అంత బాగుంటాయి, చాలా బాగుంటాయి చిట్టి మసాలా ఇడ్లీ. సరేనా? ఎలా చేయాలో చూపించుతానండి. మసాలా వేరే మసాలా వేసుకుంటాను అనమాట, చాలా బాగుంటుంది. సరేనా? చూద్దామండి, రండి. పిండి అండి కొంచెం మిగిలిందనమాట పొద్దున. దీంట్లో కొంచెం సాల్ట్ వేసేసి చక్కగా కలుపుకుందాం. దీనికి సరిపోని సాల్ట్, కొంచెం వాటర్ వేసి, సోడా ఏం అవసరం లేదండి. ఇలా బాగా కలిపేసేసి, బాగా కలిపండి. సాల్ట్ వేసుకొని కలుపుకుని ఉప్పు సాల్ట్ చూసుకున్నాను, సరిపోయింది. ఈ గిన్నెలో రైస్ కుక్కర్లో అనమాట వాటర్ పెట్టాను చూడండి. వాటర్ పెట్టుకొని ఇలాంటి స్టాండ్ ఉంటే దీంట్లో పెట్టుకోండి. ఒక నిమ్మకాయ చెక్క వేయాలన్నమాట, ఎందుకంటే రైస్ కుక్కరు వేరే నల్లగా కాకుండా ఉంటుంది. రైస్ కుక్కర్ అనే కాదు, మనం ఇడ్లీ కుక్కర్లో పెట్టుకున్నా కూడా నల్లగా కాకుండా ఉంటాయి గిన్నెలో. అదో టిప్ అనమాట మీకు. చూడండి ప్లేట్లు, చిట్టి ఇడ్లీ ప్లేట్లు ఇవి. చిట్టి చిట్టి ఇడ్లీ వస్తాయి, చక్కగా చిన్నపిల్లలు ముచ్చటగా తీసుకొని తింటారు. ఇలాగా నిండా వేయబాకండి, పొంగుతాయి కదా మళ్ళా. వాటర్ పెట్టాను కదండి, బాగా తిరగని ఇవ్వాలన్నమాట. చూడండి ఎలా తిరుగుతున్నాయో. ఇప్పుడు ఈ రెండు ప్లేట్లకి మనం ఇడ్లీ పెట్టుకున్నాం కదా, ఇలా చక్కగా ఇలా పెట్టాలి. చూడండి, ఇది స్టాండ్ రాకపోయినా ఇలా అయినా పెట్టచ్చు, మన మధ్యలో ఇలా పట్టుకొని ఇలా పెట్టచ్చు. చక్కగా మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు ఉడికించుకుందాము. ఇప్పుడండి మసాలా తయారు చేసుకుందాము. మంచి మసాలా అన్నమాట, చాలా బాగుంటుంది, పిల్లలు బాగా ఇష్టపడతారు మసాలా ఇడ్లీకి. సరేనా? చేసుకుందాము. చూడండి, పల్లీలు ఒక స్పూను పల్లీలు అన్నమాట. పచ్చిశనగపప్పు, మినపప్పు ఒక స్పూన్లో సగం మినపప్పు, పచ్చిశనగపప్పు ఏమో ఒక స్పూను, పల్లీలు ఒక స్పూను, కొబ్బరి చిన్న చెక్క ముక్క అండి, ఒక 4 మెంతులు, అదిగన్నీ ఒక సగం స్పూను కూడా ఉండవు అన్నమాట మెంతులు. ఎండుమిరపకాయలు తీసుకున్నాను. లాస్ట్లో ఒక నిమ్మకాయ చెక్క పిండుకోవటానికి అనమాట. కరివేపాకు కొంచెం. ఇది వేయించుకుందామండి. పెట్టుకొని పల్లీలు వేసుకుందామండి. ఫస్ట్ పల్లీలు వేయించుకోవాలి. లావుగా ఉంటాయి కదా, ఏగటం లేట్ అయ్యిద్ది అనమాట. ఫస్ట్ పల్లీలు, తర్వాత పచ్చిశనగపప్పు కొంచెం, ఈ అన్నిటికంటే పచ్చిశనగపప్పే కొంచెం ఎక్కువ వేసుకోవాలన్నమాట, బాగుంటుంది కారం. తర్వాత మెంతులు, ఇవి కొంచెం వేగిన తర్వాత ఎండుమిరపకాయలు, ఆయిల్ ఏం వద్దండి, ఆయిల్ లేకుండా వేయించుకుందాం. వేగినాయండి, చల్లారినవి మీ మిక్సీ పట్టుకుందాం. మిక్సీ పట్టుకొస్తా. వేసుకొచ్చానండి, బరక బరకగా ఉంది చూడండి. ఇలా వేసుకోవాలి. ఒక్క వెల్లిపాయ, రెండు రెబ్బలు వెల్లిపాయలు వేసాను, ఇక అంతే. వాసన పోకుండా మూత పెట్టి పెట్టుకుందాం. ఇడ్లీ అయినాయండి, చిట్టి చిట్టి ఇడ్లీ. కాలుతుంది అనుకుంటే మీరు మసిబట్ట పట్టుకొని పెట్టేసుకోండి. నేను ఆఫ్ చేసాను. ఇక చూసారా, తెల్లగా ఉంది లోపల గిన్నె కూడా మెరుస్తుంది చూసారా. అట్లా లెమన్ నిమ్మకాయ చెక్క వేసుకుంటే చక్కగా ఉంటుంది, నల్లగా రాకుండా ఉంటుంది అన్నమాట. కొంచెం దీనిపైన ఇలా నీళ్ళు చల్లుకుంటే లేసి వస్తాయి తొందరగా. వేరే గిన్నె పెట్టుకుందాం అండి తాలింపు కోసం. ఇది తీసుకునేలోపు చక్కగా సన్నగా ఇట్లా స్పూన్తో లేసి రాలేదనుకోండి, ఇది పెట్టుకొని ఇలా అంటే ఊరికనే వస్తాయి. ఐస్ క్రీమ్ స్పూన్లు అన్నా నేనైతే ఎక్కువ ఇదే వాడతాను, ఇదే స్పూన్ వాడతా. బాగా లేసి వస్తాయి ఇడ్లీ. ఆయిల్ నూనె కానీ నెయ్యి కానీ ఏమి రాయ అవసరం లేదు. చూడండి, నేనేం రాయలేదు, అలాగే వేసాను, చక్కగా లేసి వస్తున్నాయి. గిన్నె పెట్టానండి, గిన్నె పెట్టి ఆయిల్ వేసుకుందాం. ఎక్కువ పట్టదండి, కొంచెం ఒక స్పూన్ ఉన్నర చాలు. ఎక్కువైతే ఇడ్లీ బాగుండదు మళ్ళీ, ఆయిల్ ఎక్కువైతే. తాలింపు గింజలు కొన్ని వేసుకుందాం.
పసుపు వేసానండి కొంచెం, కొంచెం కరివేపాకు వేసుకుందాం ఇప్పుడు. తర్వాత ఈ మసాలా వేసుకుందాం. సరిపోని వేసుకుందాం. ఒకవేళ ఉండా కూడా ఏదన్నా ఫ్రైల్లో వేసుకోవచ్చు. ఎక్కువ వేసుకున్నా కూడా ఈ మసాలా బంత ఇడ్లీలకి బాగుండదు అనమాట. ఇప్పుడు ఇడ్లీలన్నీ వేసుకుందాం. చిట్టి చిట్టి ఇడ్లీ పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. పిండి మిగిలింది అనుకోండి, ఎందుకు పడేసుకోవటం వృధాగా. దీన్ని ఇలా ఇడ్లీ ఏం చేసుకోవచ్చు, ఒక దోశ లాగైనా వేసుకోవచ్చు. 4 ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు అలా కట్ చేసి వేసుకొని ఇప్పుడు సాల్ట్ వేసుకుందాం. మనం కారంలో కూడా వేయలేదు కదా, కొంచెం మసాలా పట్టిద్దండి. కొంచెం ఎక్కువ ఉంటేనే కొద్దిగా బాగుంటుంది అనమాట. సప్పసప్పగా లేకుండా బాగుంటుంది. చూడండి ఎలా ఉన్నాయో, బాగున్నాయి కదా. ఒక్క నిమిషం ఇలాగే పెడదామండి. గ్యాస్ ఆఫ్ చేస్తాను, ఎందుకంటే కారం అంతా మాడిద్ది అనమాట. గ్యాస్ ఆఫ్ చేసి పైనుంచి ఒక్క నిమ్మకాయ చెక్క పిండుకుందాం. గ్యాస్ ఆఫ్ చేసి చూడండి, ఇప్పుడు నిమ్మకాయ అనమాట. చేదు వచ్చింది, లేకపోతే గ్యాస్ ఆఫ్ చేసుకోకుండా పిండారనుకో చేదు వచ్చింది అనమాట. అయిపోయిందండి చిట్టి ఇడ్లీ, చిట్టి మసాలా ఇడ్లీ రెడీ. చూసారు ఎలా ఉన్నాయో. ఇంకా పిల్లలు తినమంటే ఎందుకు తినరండి ఇలాగా, సరేనా. ఇక్కడ నాకు టీ కూడా మరుగుతున్నాయండి. మా అబ్బాయికి ఇడ్లీ పెట్టేసి టీ పోసిస్తా, నేను తాగుతాను. చూడండి ఇడ్లీ, మసాలా ఇడ్లీ రెడీ. చక్కగా తింటారు పిల్లలు. ఏందండి, పిల్లల పేర్లు చెప్పి మనం పెద్దోళ్ళం కూడా పరపరలాడిస్తాంలేండి కదా. పెద్దవాళ్ళం కూడా తింటాం. ఎంత టేస్టీ ఫుడ్ మనం తినకుండా ఎలా ఉంటాం కదండి.
చక్కగా సాయంకాలం పూట ఇలా స్నాక్స్ కింద చేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఎప్పుడు ఉప్మా దోశలు ఇవే కాకుండా ఇలా కూడా కొంచెం రెడీ చేసి పెడితే పిల్లలు తింటారనమాట. టేస్టీగా టేస్టీగా ఉంటాయి, బలం కదండి ఇడ్లీ. ఇడ్లీ పిండే కదా, అట్లా మినపిండే కదా, బలం అనమాట పిల్లలకి. చూసారు ఎలా ఉన్నాయో, చక్కగా ఉన్నాయండి. టేస్ట్ కూడా అదిరిపోయిద్ది. మనం వేసుకున్న మసాలాకి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అనమాట. సరేనా? వేడి వేడి టీ అండి. చక్కగా ఒక టీ తాగి, ఒక కప్పు టీ తాగి మసాలా ఇడ్లీ తింటే ఎంత బాగుంటుందో. చూడండి, వేడి వేడి టీ అన్నమాట. వేడి వేడి టీ, వేడి వేడి చిట్టి మసాలా ఇడ్లీ. అసలు ఒక్కసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, మీరు కూడా చాలా అసలు మర్చిపోరనమాట, అంత టేస్టీగా ఉంటాయి ఇవి. ఓకేనా? చూసారు కదా ఎలా ఉన్నాయో, చూసారు కదండి చిట్టి మసాలా ఇడ్లీ అన్నమాట. చాలా బాగున్నాయండి. ఓకేనా? సాల్ట్ కానీ పులుపు మనం నిమ్మకాయ పిండుకున్నాం కదా, పులుపు కూడా సరిపోయింది. సరేనండి, ఒక్కటి టేస్ట్ చేసి చూస్తాను. భలే బాగుందండి, చాలా బాగుంది. మసాలా వేసింది కదా, ఆ మసాలా దీనికి పట్టేసరికి చాలా టేస్ట్గా ఉందన్నమాట. చాలా బాగుంది మసాలా ఇడ్లీ. ఒకసారి ట్రై చేసి చూడండి. మంచి టీ తాగేసి ఇడ్లీ చేసాక తినేసి మా అబ్బాయి నేను టీ తాగుతాం అట్లా అనమాట. సరేనండి, ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయట్లేదు, మర్చిపోతున్నారు. లైక్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి. పిల్లలు కదా తింటారు వాళ్ళు కూడా, పిల్లలు పెట్టుకుంటారు వాళ్ళు కూడా, మీ ఫ్రెండ్స్ కూడా చేస్తే షేర్ చేయండి. ఓకేనా? సరే ఉంటాను.